ఏపీ పది T H exams revise time table రెండు వేల ఇరవై ఆరు ముఖ్య సమాచారం. రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి పదో తరగతి పబ్లిక్ పరీక్షలు మార్చి పదహారు నుండి ఏప్రిల్ ఒకటి వరకు నిర్వహించబడతాయి. ప్రతి పరీక్ష ఉదయం ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం పావు తక్కువ ఒకటి వరకు జరుగుతుంది. ఏపీ పది T H exams revise time table రెండు వేల ఇరవై ఆరు పూర్తి వివరాలు, పరీక్షల షెడ్యూల్, ఉపయోగకరమైన సూచనలు తెలుసుకుందాం. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఏపీ పది టీహెచ్ రివైజ్ టైం టేబుల్ రెండు వేల ఇరవై ఆరు పూర్తి టైం టేబుల్. తేదీ సబ్జెక్ట్ మార్చి పదహారు ఫస్ట్ లాంగ్వేజ్ మార్చి పద్దెనిమిది సెకండ్ లాంగ్వేజ్ మార్చి ఇరవై ఒకటి ఇంగ్లీష్ రివైజ్డ్ డేట్ మార్చి ఇరవై మూడు మ్యాథమెటిక్స్ మార్చి ఇరవై ఐదు ఫిజికల్ సైన్స్ మార్చి ఇరవై ఎనిమిది బయాలజికల్ సైన్స్ మార్చి ముప్పై social studies. Time table check చేసే విధానం స్టెప్ బై స్టెప్. విద్యార్థులు కొత్త షెడ్యూల్ను ఈ విధంగా నిర్ధారించుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేయండి. పబ్లిక్ ఎగ్జామ్స్ రెండు వేల ఇరవై ఆరు సెక్షన్కి వెళ్ళండి. ఏపీ పది టీహెచ్ రివైజ్ టైం టేబుల్ రెండు వేల ఇరవై ఆరు లింక్పై క్లిక్ చేయండి. పరీక్ష తేదీలను నోట్ చేసుకోండి. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు.